కోట్ల రూపాయలు పెట్టి ఫ్లాట్లు కొంటే స్థానిక నాయకులతో కలిసి పోలీస్ శాఖతో ఇబ్బంది. కాప్రా, ఆగస్టు ఇరవై. కాప్రా మున్సిపల్ పరిధిలోని మల్లాపూర్ గోకుల్ నగర్లో కోట్ల రూపాయలు పెట్టి ప్లాట్లు కొంటే ఇబ్బందులకు గురిచేస్తున్న పోలీస్ శాఖ, స్థానిక నాయకులు పట్టించుకుని ఉన్నతాధికారులు. మనస్తాపం చెందుతున్న ఫ్లాట్ యాజమాని ఆవుల చందును ఇబ్బంది పెడుతున్నారని B J P Medchal council member Sangisetti Ravinder Sagar అన్నారు. B J P Medchal council member Sangisetti Ravinder Sagar మీడియాతో మాట్లాడుతూ, నకిలీ జీపీఏ తయారు చేసి భూముల్ని కబ్జా చేస్తున్న కబ్జాకోర్ల నుండి బాధితుల్ని రక్షించండి మహాప్రభు అంటున్న బీజేపీ నేత సంగిశెట్టి రవీందర్ సాగర్, నకిలీ జీపీఏలు తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి అమాయక ప్రజల ఫ్లాట్లని కాపాడాలని మేడ్చల్ జిల్లా B J P party council member Sangisetti Ravindra Sagar ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో బాధితులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం రవీంద్ర సాగర్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోకుల్ నగర్లో ముప్పై నాలుగు ఎకరాల్లో నాలుగు వందల ఎనిమిది ఫ్లాట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. చాలా మంది ప్రజలు ఆ ఫ్లాట్లని అప్పుడే కొనుగోలు చేయడం జరిగిందని, ఆన్లైన్ లేకపోవడం వల్ల కొన్ని ఫ్లాట్లని సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారని, అందులో ముప్పై ఫ్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఆ రోజుల్లో ఆన్లైన్ లేకపోవడం వల్ల ఆ ఫ్లాట్లపైన సిపిఐ పార్టీకి చెందిన మల్కయ్య, బండరాజు, రవి అనే వ్యక్తులు డేగల్లాగా కన్నువేసి కబ్జాలకి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆ ఫ్లాట్లని వీరు ప్రజలను మోసం చేసి దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అక్రమంగా విక్రయిస్తున్నారని ఆయన అన్నారు. ఈ కబ్జాలకి స్థానికంగా ఉండే మున్సిపల్ అధికారులకి, నాచారం పోలీసులకి అబద్ధాలు చెప్పి ఉపయోగించుకోవడం విస్మయానికి గురిచేసిందన్నారు. స్థానికంగా ఉండే పలుకుబడిని ఉపయోగించుకొని ఈ ముగ్గురు వ్యక్తులు కోట్లు దండుకుంటున్నారని ఆయన ధ్వజమెత్తారు. ఈ విషయంపై మున్సిపల్ అధికారులు, పోలీసులు కబ్జాదారులు చెప్పే తప్పుడు సమాచారాన్ని నమ్మకుండా న్యాయబద్ధంగా ఫ్లాట్లని కొనుగోలు చేసిన యజమానులకి వాటిని అప్పగించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి బాధితులకి న్యాయం చేయాలని ఆయన అన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పెద్దలు చెప్తున్న ప్రజాపాలన అంటుంటే స్థానికంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి తన అనుచరులతో పోలీస్ శాఖని కాలనీవాసులను కట్టుకుని ఫ్లాట్ యజమానులను డబ్బులు ఇవ్వమని వేధింపులకి గురి చేస్తున్నారని తెలిపారు. ఆ ఫ్లాట్కి సంబంధించిన యజమాని కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్న స్థానిక ఎస్ఐ వెంకటయ్య పోలీస్ స్టేషన్కి రావాలి ఒకసారి అంటూ వేధింపులకి గురిచేస్తున్నారని ఆయన అన్నారు. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి గతంలో చేసినటువంటి గోకుల్ నగర్ లేఅవుట్లో కొన్ని ఫ్లాట్లకు సంబంధించిన యజమానులు ఇక్కడ లేకపోవడంతో అదే అదను చూసుకుని పోలీస్ శాఖతో కలిసి ఫ్లాట్లు కొనే వ్యక్తులపై అక్రమ కేసులు బనాయిస్తూ డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పత్రికా సమావేశంలో బాధితుడు ఆవుల చందు, వేముల శ్రీనివాస్, సింగిశెట్టి బిచ్చన్న పాల్గొన్నారు.
వాళ్ళకి అందరికీ నమస్కారము. నా పేరు చందు సాగరు, గోకుల్ నగరు. గోకుల్ నగర్లో నేను ఒక plot two thousand twenty four నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి. ప్లాటు ఐదు వందల ఎనభై మూడు గజాలు. ఆ తర్వాత సిక్స్ మంత్స్ గడిపోయి గడిచింది. ఆ తర్వాత కొందరు కాలనీ వ్యక్తులు నాకు అంత పరిచయం లేదు, నేను అన్ని విధాల లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేసుకొని ఒరిజినల్గా నేను ట్రాన్సాక్షన్ చేసి ప్లాట్ తీసుకున్నాను. అయితే సిక్స్ మంత్ తర్వాత కొందరు వ్యక్తులు పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నా అంటే దాని మీద కంప్లైంట్ ఉంది, మీరు కంపౌండ్ నేను కంపౌండ్ వాళ్ళు రూమ్ వేసుకుంటుంటే వచ్చి పోలీసు వాళ్ళు అడిగాను, దీని మీద కంప్లైంట్ ఉంది, మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆపాను సార్. ఆపితే నేను లాయర్ని పెట్టుకొని స్టే తెచ్చుకున్నాను. స్టే తెచ్చుకొని స్టే ఎవరైతే నాకు ఆ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు నేను నోటీస్ కూడా పంపిన. పంపితే ఆ అడ్రస్లో కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అదే విషయము కోర్టు మళ్ళీ రిప్లై తీసుకొని ఆ టైం అయిపోగానే మళ్ళీ నాకు ఎక్స్చేంజ్ ఇచ్చింది టైం పదో నెల ఇరవై ఏడు వరకు. వాళ్ళు ఎవరన్నా ఈ లోపు కూడా ఎవరన్నా వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యలో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కాలనోళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కానీ అక్కడ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుంది. నేను స్టేలో ఉన్నాగా కూడా నిన్న నాచారం పిఎస్ వెంకటయ్య గారు ఫోన్ చేసి, ఎస్ఐ సార్ ఫోన్ చేసి, నీకు నీవు కన్స ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నావంట, కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మీరు పిఎస్కు రండి అంటే నేను చెప్పిన, సార్ నేను ఇల్లీగల్గా ఏదైతే చేసినో నేను స్టే తెచ్చుకున్నా, ఏదన్నా కోర్టులో నాది కాదంటే నేను కోర్టు ద్వారా నా ఇడిచిపెట్టుకుంటా, నేను స్టే తెచ్చుకున్నా, స్టేలో ఉన్నా, నేను కన్స్ట్రక్షన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా లెటర్ ఇమ్మన్నారు, లెటర్ ఇచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి మీరు వర్క్ ఆఫ్ చేయండి, పర్మిషన్ తీసుకోమంటే పర్మిషన్ అప్లై చేసుకొని నేను వర్క్ ఆపి పర్మిషన్ వచ్చినాకనే పని చేసుకుంటానని ఆపేసిన. అయినా కానీ వెంకటయ్య గారు నన్ను ఫోన్ చేసి నీకు లోకల్ నువ్వు పని చేస్తున్నావంట, వర్క్ నడుస్తుందంట, మాకు లోకల్ వాళ్ళు కంప్లీట్ చేస్తుర్రు, మీరు రండి అని ఈ విధంగా మమ్మల్ని పిఎస్ మేము ఏమన్నా వాళ్ళ మేము కంప్లీట్ చేయడం పోయి వాళ్ళు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు పోలీసు వాళ్ళు. ఇది జరుగుతున్న విషయం. నేను అక్కడ పర్మిషన్ తీసుకుందామని పోతే పర్మిషన్ కూడా ఆడ మా ఈ సర్వే నెంబర్లో ఇది ఉంది అని వీళ్ళే పోయి లెటర్ ఇస్తుర్రు ఆడ రిజిస్టర్ ఆఫీస్లో కానీ టౌన్ ప్లానింగ్లో కానీ.
ఏ
నేను చాలాని కట్టి పర్మిషన్ తీసుకుందామని కూడా రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయినా, మీ పోలీసు వాళ్ళు మీ వీళ్ళంతా ఇదే చేస్తున్నారు, మీకు ఇయ్యమని వాళ్ళు ఆపుతున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర బెదిరింపు అనేది జరుగుతుంది సార్. ఇది దయచేసి నాకు న్యాయం చేయగలరని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ వెంకటయ్య మీద కూడా ఉన్నతాధికారులు చెప్పాలనుకుంటున్నావా? కంప్లైంట్ చేయాలనుకుంటున్నావా?
ఇవ్వాలనుకుంటాను
ఇప్పుడు ఇట్లా ఇబ్బంది పెడితే నేను కూడా ఇవ్వాలనుకుంటున్నా సార్. మరి
సిపి గారికి.
ఆ.
అంటే ఒకటి అక్రమ కట్టడాలకు సంబంధించి పోలీసులకి సంబంధం లేదు అసలు.
లేదు లేదు అయినా కానీ నేను చెప్పినా సార్,
జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ చూసుకోవాలి. ప్లాన్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అని ఒకటి ఉంది, ఆడ చూసుకోవాలి. అదే పోలీసు వాళ్ళు ఎందుకు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అది అడగలేదు మీరు, మీకు సంబంధం లేదు కదా.
నేను నిన్న అదే ఫోన్ చేస్తే కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళకు వాళ్ళు లెటర్ ఇస్తే వాళ్ళు వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చిన సార్. నేను రిప్లై ఇచ్చిన వాళ్ళు వచ్చి చూసుకుంటారు అని కూడా చెప్పిన నేను. ఈ ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ వరకు నాకు రిప్లై ఇవ్వమని చెప్పిండు. అంతకుముందే నేను రిప్లై ఇచ్చిన, ఎందుకు కడుతురు ఏందని ఇట్లా జరుగుతుంది సార్, ఇట్లా ఉంది కావాలని మా మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు. నేను దానికి రిప్లై ఇచ్చిన, స్టే తెచ్చుకున్నా, నా స్టే కాపీ కూడా చూపెట్టినా వాళ్ళకి తీసుకుపోయి
మీ ప్లాట్ నెంబర్ ఎంత?
త్రీ హండ్రెడ్ అండి ప్లాట్ నెంబరు. అయినా కానీ కావాలనే నన్ను టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతుర్రు.
స్టే ఉన్నాక కూడా ఈ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారు.
అట్లాగా మీరు అంతకుముందు ఉన్న రెండు వేల ఇరవై నాలుగులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా, మీరు అంతకుముందు ఓనర్ లేడా మరి?
అంతకుముందు కూడా ఉన్నాయి, ట్వంటీ త్రీ నుంచి ఉన్నాయి, మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి నాకు.
ఆ.
నాకు నాకు వచ్చే నాది నాలుగో డాక్యుమెంటు
ఫోర్టీన్.
ఒక చిన్న విషయం అన్న, ఇప్పుడు మీకు మీరు ఉన్నారు కదా, వాళ్ళ అబ్జెక్షన్ ఏంటంటే వాళ్ళు మా జాగానే అంటారు వాళ్ళు. ఆ భూమి వాళ్ళు
మాది అని అని ఇప్పుడు తెర మీదకి ఎవరు వస్తలేరు అన్న, నాది అని మనల్ని గుల్ల పెట్టి పిఎస్కు పెడుతుర్రు.
పిఎస్ పెడితే ఇప్పుడు మీరు ఒకసారి పిఎస్ పోయి చూపించారు సార్, మాకు విషయం మాకు ఉంది
ఇప్పుడు కా కావాలి చూపెట్టినా నేను టోటల్ నా లింక్ డాక్యుమెంట్స్ మొత్తం డాక్యుమెంట్లు తీసుకుపోయి చూపెట్టినా, తీసు చూపెట్టినాక కూడా నా లింక్ డాక్యుమెంట్లు అంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు పోలీసు వాళ్ళు.
చూపించారా? ఎవరు చేసుకున్నారు? చేసుకొని
టూ మచ్ బెదిరించి పని.
చేసుకొని చేసుకొని మళ్ళీ వాళ్ళని ఆపోజిట్ వాళ్ళు పిలవాలి అప్పుడు కూడా.
లేరు. ఇప్పుడు నేను కోర్టు ద్వారా కూడా నోటీస్ పంపితే కూడా నోటీస్కు అడ్రస్ లేదు, ఆ మనిషి లేడు, రిప్లై లేదు. అదే సార్ ఇప్పుడు కోర్టు ఇది తీసుకొని
ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు పిలిపించి ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడితే చెప్పాలి కానీ మొత్తం వాళ్ళని పిలవడం అనేది అది.
లేదు, ఆ మనిషి మనిషి ఉంటే కదా సార్. ఇగో వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ అన్నీ అంతా ఇక్కడ మన మన పక్కన తిరిగేటోళ్ళ నెంబర్లు వాళ్ళ పేర్లు ఉన్నాయి ఎఫ్ఐఆర్ కాపీలా. మన చుట్టుముట్టు తిరిగేటోళ్ళ డ్రైవర్లు ఎక్కడో అడ్రస్ లేని ఉంది. మీరు చూడండి ఒకసారి, మీకు ఇస్తాయి కాపీ.
అంటే మీకు లింక్ డాక్యుమెంట్స్ ఇంతవరకు కూడా రిటర్న్ చేయలేదు.
చేయలే చేయలే.
రిటర్న్ చేయలే, ఓన్లీ అక్నాలజ్మెంట్ ఒకటి సార్. ఇప్పుడు పోలీసు వ్యవస్థ అనేది మన రక్షణ కోసం, పబ్లిక్ రక్షణ కోసం. వాళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను టార్చర్ పెట్టి తీసుకుపోయిన తర్వాత డాక్యుమెంట్ అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు నాకు అప్పుడు నోటీస్ ఇస్తారు, నువ్వు రిప్లై ఇయ్యని.
అంటే నిన్ను ముందే న- ని- నింది నిందితున్నాను నిన్ను ని-
ఇప్పుడు ముందే ముందే నన్ను నిందితుడని వాళ్ళు ఇది చేసిండ్రు. ఇప్పుడు నేను నా నేను తప్పు జరిగింది అనుకోండి, వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు నాకు నోటీస్ ఇవ్వాలి, నువ్వు ఈ నీ ప్లాట్ ఇది ఉంది, నీకు ఒక నోటీస్ ఇచ్చి నువ్వు ఇది సబ్మిట్ చేయి అని అడగాలి.
నిర్ధారించారు.
అట్లా కాకుండా ముందే నన్ను తీసుకుపోయి అడుగులో పెట్టుకొని నువ్వు తీసుకురా అంటారు.
అంటే నీకు డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత నీకు అక్నాలజ్మెంట్ కార్డు ఏమైనా ఇచ్చారా?
అక్నాలజ్మెంట్ తర్వాత ఇచ్చిండ్రు, నేను డాక్యుమెంట్ సబ్మిట్ చేసినాక.
ఇచ్చారా?
అయితే ఫర్దర్గా ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నాకు సరైన న్యాయం కావాలని కోరుకుంటున్నాను సార్. నేను.